మీ పిల్లలు బలంగా ఉండాలి, అసలు ఏం పెట్టినా సరిగా తినడం లేదు, ముఖ్యంగా ఎండాకాలం అస్సలు అన్నం తినట్లేదు అనుకునే వాళ్ళకి ఇదైతే కనుక మంచి రెసిపీ అండి. ముందుగా 2 స్పూన్లు జొన్న పిండి, 2 స్పూన్లు రాగి పిండి, అలాగే 4 స్పూన్లు గోధుమ పిండి. ఇవి మనకు మోస్ట్లీ ఇప్పుడు అన్ని పిండ్లు మనకు దొరుకుతున్నాయి కాబట్టి మీకు ఇంకా ఏమైనా బాదం పప్పులు కూడా పౌడర్ చేసి వేసుకోవచ్చు. లేదంటే పిండి వేస్గా అంటే ఏ ముక్కలు ముక్కలుగా తగలకుండా ఇలాగ మొత్తం పిండిలా చేసేసుకోండి. చూడండి, 3 పిండ్లు కూడా శుభ్రంగా కలిపేసుకోవాలి. పిల్లలు తినే విధంగా వాళ్ళు ఎలా పెడితే ఇష్టపడతారో ఆ టైప్లో మనం ఫుడ్ ప్రిపేర్ చేసి పెట్టడం ఇది బెస్ట్ అండి. ఎందుకంటే అస్సలు మనకి పెద్దవాళ్ళకి ఏం తినాలనిపించదు కాబట్టి ముఖ్యంగా పిల్లలకైతే తప్పకుండా హెల్తీ ఫుడ్ అనేది ఇవ్వాలి. ఎండు కొబ్బరి అండి, ప్రజెంట్ నేనైతే ఎండు కొబ్బరి వాడుతున్నాను. మీకు అందుబాటులో కానీ పచ్చి కొబ్బరి ఉంటే కనుక పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చు. ఎండు కొబ్బరి నేను యూజ్ చేస్తున్నాను.
చాక్లెట్ వేడి చేసి తెచ్చు.
మొత్తం అంతా కలిపేసుకోవాలండి. కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాము.
బయట నుండి
బెల్లం కొంచెం చిన్నది, అంటే బెల్లం మొత్తం కరిగిపోయేలాగా కొంచెం ఈజీగా అనమాట. ఎందుకంటే మార్నింగ్ టైం మనం కొంచెం బిజీ కాబట్టి నేను బెల్లం మొత్తం ఇలాగా కొంచెం ఒక 5 నిమిషాలు కొంచెం వాటర్ వేసి వేడి చేసి ఇది వడకట్టేసుకున్నాను.
ఇలాగే మొత్తం పిల్లలు పెద్దది. కొంచెం పోలే.
మోస్ట్లీ పిల్లలకి ఫుడ్ చేసే ఫుడ్లో కానీ బెల్లం యూజ్ చేయడం అనేది చాలా బెస్ట్ అండి.
నేను కలిపితే సెల్ ఊగిపోతుంది.
పాలు పోస్తున్నామండి. మొత్తం పాలతో ఇదంతా కూడా మనము చిక్కగా, మరీ అంత పలుచగా కాకుండా కొంచెం చిక్కగా కలిపేసుకోవాలి. చూడండి, మనం ఇలా అయితే కలుపుకోవాలి.
వేసాను ఆల్రెడీ.
ఇలా మనం గుంత పొంగనాలు ప్యాన్లోని ఆయిల్ వేసుకొని ఒక 5 మినిట్స్ స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ ఇలా వేసుకోవాలండి. ఆయిల్ ప్లేస్లో నెయ్యి వేసుకున్నా కూడా చాలా మంచిది. చూడండి, జస్ట్ స్పూన్తో కొంచెం కొంచెం వేసుకుంటే సరిపోతుంది.
ఇది మరో రెండు వైపులా కూడా తిప్పేసుకోవడమేనండి. చూడండి, మనకి హెల్దీ అయిన పొంగనాలు రెడీ అయిపోయి రెండు వైపులా కూడా మనం కాల్ చేసుకొని ఇవి లంచ్ బాక్స్లకు కానీ, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కానీ, స్నాక్స్ కింద, ఈవినింగ్ స్నాక్స్ కింద కూడా ఇచ్చినా కూడా ఇది బలమైన ఆహారం అండి. పిల్లలకి ఐరన్ అన్నీ కూడా ఉంటాయి కాబట్టి చాలా మంచిది హెల్త్కి.
ఆ!
చాలా టేస్టీగా ఉండడం వల్ల అస్సలు స్కిప్ చేయకుండా తింటారు పిల్లలు.
ఎవరో
మోస్ట్లీ పిల్లలు ఏ విధంగా తింటున్నారో దాన్ని బట్టి మనము కొంచెం ఇలా వెరైటీగా చేసి పెడితే కనుక తప్పకుండా హెల్తీగా ఉంటారు పిల్లలు, అన్నీ తింటారు.
అక్కి ఆడు వెళ్ళాడు. నువ్వు రెడీ అయిపో. సరే సరే.
సో వాళ్ళకి మెయిన్ ఆకలి పుడుతుందండి. ఈ రాగి పిండి తినడం వల్ల ఏమవుతుందంటే మన పిల్లలకి ఆకలి అనేది ఎక్కువ పుడుతుంది. సో మామూలుగా అంబలుగా చేసి పెడితే కనుక అస్సలు తినరు కాబట్టి ఇలా డిఫరెంట్గా చేసి పెట్టడం వల్ల మంచి రిజల్ట్ ఉంటుంది. చాలా ఈజీ కూడా ఇది కూడా. మన ఛానల్ ఫస్ట్ టైం కానీ చూస్తే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్.